హలో అండి, నేను మీ యూట్యూబ్ టైలర్ మాస్టర్ ఆరిఫ్ని. ఇది వచ్చేసి లాల్చీ అండి. ఒకసారి లాల్చీ మెజర్మెంట్ చెప్తాను. లాల్చీ పొడవు వచ్చేసి 40, షోల్డర్ 17, చేయి పొడవు 23, చేయి లూజు 17, 38 ఛాతీ, 40 పొట్ట, 41 సీటు, 15 కాలరు, 16 ఇక్కడ నుంచి ఇక్కడికి ఎదరు ఛాతీ మీన వరకే. లాల్చీకి ఇది మొత్తం పట్టుకోవాలి. షర్టుకైతే మనం ఫ్రంట్లో ఒక పార్ట్ పట్టుకుంటాం, లాల్చీకి ఇక్కడ ఈ సంఖ మార్కింగ్ నుంచి మళ్ళీ ఈ సంఖ మార్కింగ్ వరకు ఇది తీసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి 16. ఇది నేను అంతకు ముందే కుట్టాను. సేమ్ లూజింగ్ మెజర్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ సైడ్ లూజ్ వచ్చేసి 22.5, పొట్టకాడ రౌండ్ ఈ హాఫ్ వచ్చేసి 23, కింద లూజ్ వచ్చేసి 25. ఈ మెజర్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. అయితే మనం మెజర్మెంట్ లాల్చీకి వచ్చేసి చెస్ట్ రౌండు, పొట్ట రౌండు, సీటు రౌండు ఈ మూడు కంపల్సరీ కావాలి. వీటి ద్వారా లూజ్ పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. రండి, ఇప్పుడు ఇది చక్కగా కటింగ్ చేసి చూపుతాను. ప్రతి పార్టులో వివరం చెప్తాను, ఎక్కడ ఎలా పెట్టాలి, ఎంత పెట్టాలి, ఎలా కట్ చేసుకుంటే బాగా సెట్ అవుతున్నాయి అనేటటువంటి ట్రిక్స్ ఉంటాయి కదా, అవి కూడా తెలుపుతాను. వీడియో చివరి వరకు చూడండి. కొంచెం చూసి వెళ్ళిపోతే మీకు అన్నీ అర్థం కాదు. ఎందుకంటే ఆ పార్ట్ ఎక్కడైతే పార్ట్లో తెలపాలో అక్కడే తెలపడం జరుగుతుంది. మీరు ప్రతి పార్టులో వివరణ ఉంటుంది, అది గమనించండి. ప్రతి పార్ట్లో వివరణ తెలుపుతున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you. రండి, ఇప్పుడు మనం కటింగ్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను మీకు చాలా మంచి వివరణ ఇస్తాను. ఇప్పుడు ఇలా ఉన్న ఈ క్లాత్, ఇది పెద్ద పన్న. ఇలా ఉన్న ఈ క్లాత్ని మనం డబుల్ ఫోల్డ్ వేసుకుంటాం. ఎదురు మనకి జాయింట్ ఉండదు కాబట్టి ఈ డబుల్ ఫోల్డ్ వేసి ముందుగా కింద మార్కింగ్ చేసుకుందాం. ఇది కింద మార్కింగు, ఇది కింద దౌడు కొట్టడానికి మనం సన్నగా పట్టి కొడతాం కదా, దౌడు అంటాం దాన్ని, దౌడు. ఇప్పుడు వచ్చేసి ముందు పొడవు తీసుకుందాం. పొడవు వచ్చేసి 40, పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలి, 40.5, 40.5. పొట్ట భాగం 16. దీనికి సీటు ఎక్కడ దాకా ఉంటుంది అనేది ఒక ఉజ్జాయింపుగా 26 సీటు ఇక్కడ ఉంటుంది. 26, 27 మీద ఇక్కడ ఉంటుంది సీటు ఈ ప్లేస్లో. ఇలా ఉన్నదాన్ని ముందు ఈ మార్కింగ్ చేసి మీకు ఇది వివరణ ఇస్తాం. ముందు లెంతులు వేసేద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ సంక డౌన్ చేయడానికి చెస్ట్లో నుంచి 4వ వంతు తీసుకోవాలి. 38 చెస్ట్, 38 చెస్ట్. దీన్ని 4 భాగాలు చేసుకుంటే 9.5 వస్తుంది. దీనికి సంఖ 9 దింపుదాం. ఇక్కడ షోల్డర్కి మనం చాలా తక్కువ డౌన్ చేయాలి వీటికి, లాల్చీలకి. దీనికి వచ్చేసి 2 అంగుళాలు డౌన్ చేద్దాం, 2 అంగుళాలు. వీటికి ఎక్కువ డౌన్ చేయకూడదు. ఇప్పుడు దీనికి మార్కింగ్ వేద్దాం. ఇది సీటు మెజర్మెంటు, ఇది పొట్ట మెజర్మెంటు, ఇది సంక డౌను, ఇది షోల్డర్ డౌను, ఇది లెంత్. ఇప్పుడు మనం దీనికి నెక్కుకి ఇంకొంచెం డౌన్ చేయాలి, ఇది సరిపోదు. నెక్కుకి లాల్చీలకి ఇక్కడ డౌన్ ఎక్కువ చేయాలి, 2.5, ఇంకొక పాయింట్ అదనంగా కూడా డౌన్ చేయొచ్చు. ఎందుకంటే ఇది జాయింట్ పైకి వెళ్తూ ఉంటుంది, షర్ట్ లాగా దిగదు. షర్ట్కి మనం ఇంచున్నర పావుదక్కు 2 అంగుళాలు డౌన్ చేస్తాం, కానీ ఇది 1 ఇంచి పావుదక్కు 1 ఇంచే డౌన్ అవుతుంది పైనుంచి, సెంటర్ నుంచి. అందుకని వీటికి మెడ ఎక్కువ డౌన్ చేయాలి. ఇప్పుడు ఇలా ఉన్న ఈ క్లాత్ ఎంత మెజర్మెంట్ మీద పెట్టుకోవాలి. ఇలా ఇక్కడ సీటు మెజర్మెంట్ కాడ నుంచి ఇంచున్నర వదిలేసి సీటులో నుంచి 4వ భాగం ఇక్కడ పెట్టుకోవాలి. మనం లూజింగ్ కూడా వదిలేయాలి. ఇక్కడ లూజింగ్ ఎంత వదిలేస్తాం సీటుకి? ఇంచున్నర వదిలేస్తాం. ఇప్పుడు ఇక్కడ 4వ భాగం పెట్టుకోవాలి. సీట్ వచ్చేసి 41 అంటే 10.25. ఇక్కడ నాకు 10 పాయింట్ వచ్చింది, ఇది సరిపోతుంది, ఒక్క పాయింటే కాబట్టి ఇటు వెళ్ళిపోయింది. ఈ లెక్కలో మీరు పెట్టుకోవాలి. ఇంచున్నర ఇక్కడ సీటు మెజర్మెంట్ పెట్టినాక ఇంచున్నర, ఇంకో ఇంచున్నర అదనంగా ఎందుకు కావాలి? కిందకి ఇది బయటికి తేలుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ గోల్ అంటాం, కింద గోల్ అంటే ఎక్కువగా వీళ్ళకి లూజ్ ఉంటుంది, కింద మోకాలు కింద దిగిద్ది కదా. ఇక్కడ మనం ఇక్కడ నుంచి బాగా కిందకి బయటికి వెళ్ళిపోతూ వెళ్ళడానికి ఇంచున్నర అదనంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ పొట్ట వచ్చేసి 40, 10, మళ్ళీ ఇక్కడ ఇంచున్నర. ఈ ఇంచున్నర పెట్టుకోవచ్చు లాల్చీలకి. ఎక్కువగా లూజు వాడే వాళ్ళకి పావుదక్కు 2 పెట్టుకోవచ్చు. ఫిట్టింగ్ వాడే వాళ్ళకైతే ఇంకొంచెం లోపలికి తెచ్చుకోవాలి. ఇది మీడియం సైజ్, ఇంచున్నర అనేది మీడియం. ఈ మీడియం ఇక్కడ చెస్ట్కి వచ్చేసి 4వ వంతు 9.5, ఇక్కడ కూడా ఇంచున్నర ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కుట్టినటువంటి ఈ మెజర్మెంట్ ప్రకారంగా ఇది కట్ చేస్తా. ఇక్కడ వచ్చేసి 22.5 ఉంది. ఇప్పుడు నేను దీన్ని 23.5 చేసుకుంటా. 23.5, ఇక్కడ వచ్చేసి 23, దీనికి 24, ఇక్కడ వచ్చేసి 25, ఇక్కడ నాకు 26 కావాలి, 26 ఇలా. ఇప్పుడు దీన్ని ఈ లైట్గా బెండ్ ఉన్నటువంటి ఈ షేపు ఇక్కడ ముందుగా ఇక్కడ ఇచ్చుకోవాలి ఇలా. తరువాత ఇక్కడ నుంచి దీనికి ఇలా బయటికి తీసుకెళ్ళిపోతూ ఈ షేపుని కలుపుకోవాలి. ఇక్కడ సీటు కాడ బాగా లూజ్ చేసుకోవాలి, బయటికి వెళ్ళిపోతూ ఉండాలి ఇలా ఇలా. ఇక్కడ సీటు కాడ లూజు ఎక్కువ పెంచుకుంటే బాగుంటుంది. సీటు కాడ లూజు పెరగాలి. ఇక్కడ సరిపోదు, కొంచెం బయటికి ఇచ్చుకుందాం.
ఇది మార్కింగ్. ఇది ఇప్పుడు ఇక్కడ నుంచి ఈయనకి ఈ షేపుని ఇవ్వాలి, బయటికి వెళ్ళిపోవాలి కదా. ఇలా బయటికి తీసుకెళ్తూ దాంట్లో ఇలా కలుపుకోవాలి. ఇది కరెక్ట్. ఇప్పుడు ఇక్కడ ఎదర్ ఛాతీ మీన 16. ఈ ఎదర్ ఛాతీ మీన మెజర్మెంట్ తీసుకోవాలి. ఎదర్ ఛాతీ మీన 16, ఇది ఖర్చు కోసం. ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ చాలా తక్కువ తీసుకోవాలి. ఫ్రంట్ మేడ ఎక్కువ తీయకూడదు. ఇక్కడ పట్టీలు ఎదురు పెరుగుతాయి, బయటికి పెరుగుతాయి. కాజా పట్టి పెరిగిద్ది, గుండి పట్టి పెరిగిద్ది. అందుకని ఇక్కడ మెడ తక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి 17, యాజ్ it is 17 పెట్టాలి, ఇంకా ఖర్చు పెట్టకూడదు. 17ని 17 పెట్టాలి. లాల్చీలకి షోల్డర్లు డౌన్ అవుతాయి ఖర్చులు పెడితే, ఖర్చులు పెట్టకూడదు, మనం బ్యాక్లో పెంచుకోవాలి. ఇక్కడ ఫ్రంట్లో పట్టీలు పెరుగుతాయి. దీనికి సంక రౌండ్ ఇలా బ్యాలెన్స్గా. ఇక్కడ వచ్చేసి దీన్ని ఎక్కువ రౌండ్ ఉండకూడదు, ఇది పైకి వెళ్ళిపోవాలి, ఇలా ఉండాలి. ఎప్పుడు ఇది దిగుతూ ఉండాలి, ఇలా ఇలా డౌన్లోకి. ఈయనకి పాకెట్ కూడా ఉంది. ఈయనకి 7.5 మీద పాకెట్ వేద్దాం. సైడ్లో నుంచి 2, పావుదక్కు 5. ఇక్కడ సైడ్ పాకెట్లు పైనుంచి ఖర్చు వదిలేసి 6 అంగుళాలు డౌన్ చేసుకోవాలి. సంకకాడ నుంచి పాకెట్ 6 అంగుళాలు ఓపెన్. ఇక్కడ వచ్చేసి సీటు బ్యాలెన్స్ గట్టిగా చూసుకోవాలి. సీటు మెజర్మెంట్ ఉంది కదా, ఈ సీటు కాడ నుంచి ఓపెన్ అవ్వాలి, అప్పుడే లాల్చి పట్టుకోకుండా ఉంటుంది. ఇది ఇలా లాల్చి. ఇప్పుడు ఇది కటింగ్ చేసుకుందాం. ఈయన ఒక మాదిరిగా లూజు వాడుతున్నాడు, ఫ్రీగా ఉండాలని లూజుగా వాడుతున్నాడు, అందుకే ఇంచున్నర కంటే ఎక్కువ పెరిగింది. ఇవి పాకెట్ ఘాట్లు, ఇది ఓపెన్. ఇప్పుడు ఫ్రంట్లో మనం ఓపెన్ కస్టమర్ హైట్ని బట్టి దింపుతూ ఉండాలి. 10, 10.5, 11 ఈ మూడు దింపుకోవచ్చు. కొంచెం పొట్టిగా ఉన్న వాళ్ళకి 10 అంగుళాలు దింపాలి, మీడియం వాళ్ళకి 10.5, కొంచెం హైట్గా ఉండే వాళ్ళకి 11 దింపుకోవచ్చు. ఇప్పుడు ఇది సరిపోయింది. ముందు ఇక్కడ కింద పార్ట్ని లేపేద్దాం, జారుతా ఉండకుండా ఉంటుంది.
ఇప్పుడు ఇది జారదు. ఇప్పుడు ఇది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడే అందరు మిస్టేక్ అయ్యేది ఇక్కడే, ఇక్కడ లెక్కలు తెలియదు. ఇది తెలుసుకోగలిగితే సెట్ అవుతుంది. ఇక్కడ 2.5 మనం ఎత్తు పెంచుకోవాలి. 2.5, 2.5 ఎందుకు? హాఫ్ ఇంచి ఖర్చు పోతే 2 అంగుళాలు ఉంటుంది. 2 అంగుళాలు బ్యాక్ వైపుకి, 2 అంగుళాలు ఫ్రంట్ వైపుకి. అంటే సెంటర్ అప్పుడు ఇంచు మీనకు వస్తుంది. సెంటర్ 1 ఇంచి అంటే ఇది 1 ఇంచు డౌన్ అయింది. జాయింట్ సెంటర్లో నుంచి 1 ఇంచు డౌన్ అయింది. షర్ట్కి 1.5 ఇంచు డౌన్ అయింది. సెంటర్లో ఉండదు కదా జాయింట్, అందుకని 2.5 పెట్టుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు కింద వెళ్ళిపోయింది. ఇది వచ్చేసి ఇక్కడ నుంచి 2.5 మరియు పావుదొక్కు 3, పావుదొక్కు 3 పెట్టుకుందాం. 2.5 పావుదొక్కు 3, 3 కూడా ఎంత పెంచితే అంత డౌన్ అయింది అంతే. లాల్చి ఫ్రంట్కి డౌన్ అవుతూ ఉంటుంది. 6.25. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ మెజర్మెంట్ పెట్టుకోవాలి. షోల్డర్ ఎంత వచ్చేసింది? 17. 17 అయితే ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కింద పోతే 18 మొత్తం. ఇక్కడ పెట్టుకోవాలి ఖర్చు, ఖర్చుని యాడ్ చేసుకోవాలి 18. ఇప్పుడు ఇక్కడ పావుదొక్కు 18 ఇలా యాడ్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ చెస్ట్ ప్రకారంగా పెట్టుకోవాలి. చెస్ట్ వచ్చేసి 38, 9.5. ఇది 9.5. వెనక లూజు కావాలనే వాళ్ళకి, లాల్చీలు అంటేనే లూజు వాళ్ళకి, ఇది ఫిట్టింగ్ వాడే వాళ్ళ కోసం అయితే ఇలా పెట్టుకోవాలి. ఇలా మనం ఈ మెజర్మెంట్ ప్రకారంగా ఇక్కడ ఎంత వచ్చిందో 6.25. ఇక్కడ నుంచి 6.25, 6.25 నుంచి ఇక్కడ షోల్డర్ డౌన్ చేద్దాం. అది ఇప్పుడు దీన్ని లేపేద్దాం. ఒక పాయింట్ ముందుగా బయటికి పెట్టుకొని కట్ చేసుకొని తర్వాత వాల్చినాక చూసుకుందాం. ఇప్పుడు ఇది అయిపోయింది. దీన్ని మనం ఇలా వాల్చి, ఇప్పుడు ఇది ఇక్కడ సరిపోయింది. ఇలా వాల్చి ఇది సెంటర్ అన్నమాట. ఇది సెంటర్. ఇక్కడ వచ్చేసి దీన్ని ఇలా సెంటర్లో మార్కింగ్ చేసుకొని మెడ లేపాలి. మెడ తీసే విధానం లాల్చీలకి ఇలా. ఇది ఇక్కడికి ఉంది, ఇక్కడికి తెగాలి. ఇప్పుడు ఇది సెంటర్, సెంటర్ వచ్చేసి ఇక్కడికి ఉంది. ఇది సెంటర్. మనం ఇక్కడ కొంచెం ఒక పాయింట్ పైకని ఖర్చు పెట్టాలి కదా.
ఇలా ఇలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కరెక్ట్ కూర్చోవాలి, రెండు వైపులా సెట్ అయితేనే ఇది బాగుండేది. ఇలా ఎటు లాగకూడదు, ఇలా సెట్ చేసుకోవాలి. ఇటు ఒక పాయింట్ మెడ ఇంకా తెగాలి, దీన్ని ఇంకో పాయింట్ మెడని తెంపుదాం. అయిపోయింది. ఇలా అన్నమాట. ఇప్పుడు ఇది సెంటర్ కూర్చుండిపోతుంది, మెడ లైన్గా ఉంది క్లియర్గా. ఈ ఆర్మ్ హోల్ రౌండ్ కూడా బాగుంది, సంక రౌండ్. ఇప్పుడు ఈ చెయ్యి రౌండ్ ఎంత వచ్చిందో చూసుకుందాం. దీన్ని ఇలా లాగి పట్టుకొని ఇలా కొలుసుకుంటే కరెక్ట్ వస్తుంది. 11 11 ఉంది, ఈయనకి 11 అంటే సరిపోతుంది. 38 కాబట్టి చెస్ట్ 11 సంక రౌండ్ వస్తుంది, సరిపోతుంది. ఇప్పుడు మనం చేయి తీద్దాం. ముందుగా ఈ పాకెట్ ఘాట్లు ఇక్కడ ఒక పాయింట్ ఇంకొంచెం లోపల కనాలి. ఇక్కడ దౌళ్ళు కుట్టాలి పాకెట్ ఓపెన్కి. ఇలా తీసుకోవాలి. హ్యాండ్స్కి వచ్చేసి అక్కడ ఫ్రంట్లో మనం సంకడం 9 దింపాము, ఇక్కడ 9.25 పెట్టుకోవాలి. 9.25 ఫ్రంట్లో సంకడం చేసిన దానికంటే ఒక పావు ఇంచి ఎక్కువ పెట్టుకుంటే సంక రౌండ్ కలుస్తుంది. ఇక్కడ పైన ఖర్చు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి దీనికి 3.5 సంక దింపుదాం. వీటికి ఎక్కువ దింపకూడదు సంక. మామూలుగా అయితే మనం చెస్ట్లో నుంచి 8వ వంతు పెట్టుకుంటాం షర్ట్లకి, కానీ వీటికి తక్కువ పెట్టుకోవాలి. చేయి పొడవు వచ్చేసి 23, 23 2 అంగుళాలు కప్స్ వేస్తున్నాం. ఇది 2 అంగుళాల కప్స్, ఇది ఖర్చు కోసం. ఒక పావు ఇంచుని ఇక్కడ బయటికి అనాలి షేపు. ఇక్కడ కప్స్ వచ్చేసి ఈయనకి పావు తక్కువ 10, పాయింట్ తక్కువ 5, 1 ఇంచు ఎక్స్ట్రా, ఒక సింగిల్ ఫిల్టు మరియు ఖర్చు. ఇక్కడ కండకాడ లూజ్ వచ్చేసి 17, ఈయనకి 17.5 సరిపోయింది. షేప్ కూడా లేదు, హ్యాండ్స్ ఫ్రీ. ఫిట్టింగ్ వాడే వాళ్ళ కోసం అయితే షేప్ని తీసుకోవాలి. ఇక్కడ ఒక పాయింట్ లూజ్గానే పెట్టుకోవాలి. సంఖ కంటే ఈ సంఖ ఎక్కువ ఉండాలి, చేతులు ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. అంటే ఇంకో పాయింట్ ఎక్కువే పెట్టుకోవాలి, ఇది తగ్గకూడదు. ఇది పెరిగితే దాన్ని సరి చేసుకోగలం, ఇది తగ్గితే లాగి కుడతాం, అది జిల్లా వస్తుంది.
ఇది కప్స్ మోడల్. ఇప్పుడు ఎక్కువగా లాల్చీలకి కప్సులే వాడుతున్నారు. చాలా తక్కువ మంది మాత్రమే కప్స్ లేకుండా వదిలేస్తున్నారు. ఈ గుంట వచ్చేసి ఇంచింపావు వరకు లోపలికి కొట్టవచ్చు. ఇంచింపావు, ఇంచి ఫిట్టింగ్ వాడే వాళ్ళ కోసం అయితే ఇంచింపావు, మామూలుగా అయితే ఇంచి. మళ్ళీ దీన్ని బ్యాక్ సరి చేసుకోవాలి. ఇక్కడ రెండు సమానంగా ఉండాలి జాయింట్. తర్వాత చాక్ పట్టీకి ఇలా సెంటర్లో వాల్చాలి, ఖర్చు వదిలేయాలి ఇటు. దీనికి సెంటర్లో మార్కింగ్. చాక్ పట్టి ఓపెన్ వచ్చేసి 5.25, 5.5 పెట్టుకోవచ్చు. ఇక్కడ క్లాత్ రఫ్ అయిపోయిందని పైకి జరిపా. ఇలాంటివన్నీ చూసుకోవాలి. డ్యామేజీలు, హోల్స్ ఉంటాయి క్లాత్లకి, అన్నీ గమనించి కట్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ క్లాత్కి హోల్స్ ఉన్నాయి. ఇప్పుడు దీనికి షోల్డర్ ఉండదు, దీనికి పాకెట్లు తీసుకుందాం. సైడ్ పాకెట్లు, సైడ్ పాకెట్లకు వచ్చేసి అడ్డము నిలువు ఎటైనా తీసుకోవచ్చు. క్లాత్ కలిసి వచ్చేలాగా చూసుకొని ఇక్కడ అడ్డంలో అయితే వస్తుంది 21, 21 లెంత్ పెట్టుకోవాలి. 7 అంగుళాలు అడ్డం పెట్టుకోవాలి.
ఇది వచ్చేసి 6.5 లోతు పెట్టుకోవాలి. 6.5 లోతు, తయారు 6.5, తయారు 6.5. ఇక్కడ నుంచి పైన 7 అంగుళాలు వదిలిపెట్టాలి. 7. ఇంకో పావు ఇంచు ఎగస్ట్రా పైకి ఉన్నా పైకి వెళ్ళిపోయింది పాకెట్. జాయింట్కి దూరంగా పెట్టుకోవాలి కొంచెం. పైన పాకెట్ జాయింట్ కంటే కొంచెం ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. 7.25 పెడదాం. ఇప్పుడు ఇక్కడ నుంచి దీన్ని ఇలా చక్కగా రౌండ్ వాల్చాలి. రౌండ్ షేప్ని ఇచ్చుకోవాలి. ఇది వచ్చేసి పాకెట్స్. ఇప్పుడు నెక్ తీద్దాం. వచ్చేసి నెక్ తీద్దాం. దీంట్లో ఈయన కాలర్ వచ్చేసి 15. 15 అంటే మనం కాలర్ మెజర్మెంట్లో తీసుకుంటున్నాం కాబట్టి ఇది కాలర్ టైప్ పెట్టుకోవాలి. 15 కాలరు. మనం కాలర్కి నెక్ ఎంత అయితే ఎక్స్ట్రా పెడతాం అంత ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేయాలి నెక్. కొంచెం దీనికి నెక్ ఒక పాయింట్ ఎక్కువే వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇది బటన్ పెడతారు. 2 అంగుళాల వెడల్పులో ఉన్నటువంటి ఈ ముక్క పనికొచ్చింది. 2 అంగుళాలు వెడల్పు. ఇప్పుడు దీనికి నెక్కుకు వచ్చేసి మెజర్మెంట్ ఏం లేదు, వెడల్పు కావాలా మీడియంగా కావాలా అనేది చూసుకోవాలి. నేనైతే ప్యాటర్న్ కూడా వాడను. ఫ్రంట్లో వచ్చేసి రౌండ్ అన్నమాట. ఇది ఎక్కువ ఎడల్పు లేదు, మరీ సన్నం లేదు, ఇది మీడియంగా ఉండేది. ఇది నెక్ ఇలా అన్నమాట. ఇలా అయితే బ్రహ్మాండంగా సెట్ అయిపోతుంది. Thank you.